విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో శ్యాంపురం తెదేపా క్యాంప్ కార్యాలయంలో రాజాం టౌన్, రాజాం రూరల్, వంగర, సంతకవిటి, రేగిడి ఆమదాలవలస మండలాల వార్డు, క్లస్టర్, యూనిట్, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. మాజీ మంత్రి TDP ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ మరియు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కార్యక్రమంలో పాల్గొని ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా జెండా ఆవిష్కరణ, కేక్ కట్ చేసి నేతలకు పంపిణీ చేశారు. కార్య సమస్యలను తెలుసుకుని వారి సంక్షేమానికి అధినేత చంద్రబాబు గారి నేతృత్వంలో ప్రయత్నిస్తామని తెలిపారు. తొంభై నాలుగు శాతం సీట్లు ఇచ్చిన ప్రజల ఆశలను సీఎం నెరవేర్చుతున్నారని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు.
నిస్వార్థంగా ఇదంతా కూడా ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆయన కష్టం ద్వారానే మనందరం కష్టపడచ్చు, కానీ నాయకుడు ఏదైనా వెనకడుగు వేస్తే ఆ పార్టీ కానీ లేదా అక్కడ ఉన్న నాయకత్వం అంతా కూడా ఒకేసారి చంచలం అయిపోతుంది. చాలాసార్లు నారాయణరావు గారు కూడా అదే చెప్పారు అందరి ముందు. ఈరోజు మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ ఉన్నామంటే ఆ నాయకుడు అంటే ఆయన అంత ఇంప అంటే అంత కష్టపడ్డా కాదు. అందుకే ఈరోజు కార్యకర్త అధినేత అనే స్లోగన్ ఆయన పెట్టడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ముందు కార్యకర్తల గురించే మాట్లాడతాడు ఆయన, నాయకుల గురించి కూడా కాదు, ముఖ్యమంత్రి మంత్రుల గురించి కూడా మాట్లాడు, కార్యకర్తల గురించి మాట్లాడే నాయకుడు మనకున్నాడు. మన పార్టీ ఈరోజు దేశంలో రీజనల్ పార్టీలో నెంబర్ వన్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ కూడా పేరు పేరున నారాయణ మా ఏఎంసీ చైర్మన్ నారాయణరావు గారికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి నాలుగు మండలాల నుండి విచ్చేసిన క్లస్టర్, యూనిట్, మొత్తం అన్ని కమిటీలు అందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చాలా మంది పెద్దలు అందరూ కూడా మాట్లాడే ఉన్నారు. ఇప్పుడు మన కలిశెట్టి అప్పలనాయుడు గురించి కూడా మన మురళీమోహన్ గారు చెప్పారు.
తెలుగుదేశం.